అందరికీ నమస్కారం. జగద్గురువైన శ్రీకృష్ణ భగవానునికి నమస్కారాలు తెలియచేసుకుంటూ, ఆయనకు సమర్పించుకుంటూ నమస్కారం. ఈరోజు మనం రేపు రాబోయే సంపూర్ణ పౌర్ణమి అంటే ఆషాఢ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా మనము గుర్తుపెట్టుకొని గురు పౌర్ణమి అని ఒక పేరు పెట్టుకొని ఆచరిస్తున్నాం. అసలు అది ఎందుకు గురు పౌర్ణమి అనేది ఎందుకు పెట్టుకున్నాం ఆ పేరు? అన్ని పౌర్ణమికి కూడా అదే లక్షణం ఉంటుంది. అన్ని పౌర్ణాలకి ప్రతి నెల పౌర్ణమి నిండు చంద్రుడై ఉంటాడు. కానీ ఆషాఢ శుద్ధ పౌర్ణానికి గురు పౌర్ణమి అని ఎందుకు పేరు పెట్టుకున్నాము అనేది తెలుసుకుందాం ఈరోజు. అంటే అందరికీ తెలిసిన విషయం మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. గుర్తు చేసుకోవటానికి కూడా మనకి ఈ జ్ఞానము సృష్టి ఆదిలోనే చెప్పబడిన జ్ఞానము. మరలా మనకి 5000 సంవత్సరాల క్రితము జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుడు కూడా మరలా అప్పుడు మళ్ళీ ఒకసారి చెప్పారు, మనందరికీ తెలియజేశారు. ఎందుకంటే నా ధర్మాలు అధర్మాలు అయినప్పుడు నేను మళ్ళీ వచ్చి మళ్ళీ నా ధర్మ సంస్థాపన చేస్తాను అని చెప్పారు. కాబట్టి అదే విధముగా వచ్చి 5000 సంవత్సరాల క్రితం కూడా మనకి బోధించి వెళ్ళారు. మళ్ళీ ఆయన చెప్పిందే జ్ఞానం, శ్రీకృష్ణ భగవానుడు చెప్పినదే జ్ఞానం. మనం ఇప్పుడు చెప్పుకునేది ఏంటంటే మన బోధకులు మనందరము ఆయన చెప్పిన దాన్ని గురించి ఆ జ్ఞానాన్ని మనం ఒకసారి చెప్పుకోవటాన్ని మనము బోధకులు అంటారు. ఇప్పుడు భూమి మీద ఉన్న వాళ్ళందరూ బోధకులే. చెప్పింది ఒక్కడే. ఆ చెప్పింది ఎవరు? శ్రీకృష్ణుడు. ఆయన్ని భగవంతుడు అంటాం. అంటే నిరాకారమైన దేవుడు. దేవుడు కనిపించేవాడు కాదని మనం ముందే చెప్పుకున్నాం, మనకు తెలుసు అందరికీ. రూపనామ క్రియలు లేనివాడు దేవుడు, ఆకారం లేనివాడు పరమాత్మ, ఆకారం ఉన్నవాడు భగవంతుడు. పరమాత్మే మనందరికీ జ్ఞానం చెప్పాలని భగవంతుడు ఈ భూమి మీదకి వచ్చి శరీరము దాల్చి మనందరికీ జ్ఞానం బోధించాడు, జ్ఞానాన్ని తెలియజేశాడు. కాబట్టి భగవంతుడు అంటాము. నిరాకారమైన పరమాత్మ ఆకారాన్ని పొంది భూమి మీదకి వచ్చి జ్ఞానం తెలియజేసే వాళ్ళని భగవంతుడు అంటాం. భగము నుంచి పుట్టే వాళ్ళని భగవంతుడు అంటాం.
ఆ భగవంతుణ్ణి గురువు అని కూడా అంటాం. ఎందుకు ఆయనకి గురువు అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, ఆయన జగత్తంతటికి సర్వ జీవరాశులకి సంబంధించిన విషయము అంటే జ్ఞానాన్ని మాత్రమే బోధించారు ఆయన. సర్వ జీవరాశులు సృష్టి అంతటికి సంబంధించిన జ్ఞానము అంటే ఇక్కడ ఒక కులమును కానీ, ఒక మతానికి కానీ, ఒక వర్గానికి కానీ సంబంధించిన విషయము కాదు, అంటే జ్ఞానము కాదు. సర్వ జీవరాశులకి, ఈ భూమి మీద ఈ సృష్టి అంతటికి సంబంధించిన జ్ఞానం, సర్వ జీవరాశులకి బోధించిన జ్ఞానం ఇది. అందుకోసము ఆయనని జగద్గురువు అంటారు. ఆయన ఒక్కడే గురువు అన్నారండి. ఎందుకంటే ఒక మతానికి అతీతమైన జ్ఞానం తెలియజేశారు. ఈ మతం వాళ్ళకే ఇది సంబంధించింది, ఈ దేశస్తులకే ఇది సంబంధించింది కాదు, అందరికీ సంబంధించింది జ్ఞానాన్ని బోధించాడు కాబట్టే ఆయన జగద్గురువు అన్నారు. ఇంకెవ్వరినీ అనలేదండి. నిరాకారమైన పరమాత్మ భగవంతునిగా వచ్చి జ్ఞానాన్ని బోధించిన వాడే జగద్గురువు అవుతాడు. కాబట్టి గురువు ఒక్కడే, గురువు ఒక్కడే, ఆయనే శ్రీకృష్ణ భగవానుడు, ఆయనే జగద్గురువు అంటాము. మరి ఇక్కడ చంద్రుడు ఎందుకు వచ్చాడండి? గురు పౌర్ణమి అనుకున్నాం కదా, అంటే కొంత వివరించుకొని చూద్దాం. మనము గురువు చెప్పిన జ్ఞానాన్ని బోధకులుగా చెప్పుకుంటున్నాం, తెలియజేసుకుంటున్నాం తెలియని వాళ్ళందరికీ. అంతేగాని నేనేమి బోధించట్లేదండి. మనందరం చెప్పుకుంటున్నాం, చర్చించుకుంటున్నాం, మళ్ళీ ఒకసారి తెలియచేసుకుంటున్నాం, అంతే. ఆయన చెప్పిన జ్ఞానాన్ని గుర్తు చేసుకుంటున్నాం. గురువు గుర్తించబడని వాడే, గురువు గుర్తించబడని వాడే. కానీ ఆయన్ని గుర్తు చేసుకోవటము, గురి కుదిరితేనే గురువు తెలియబడతాడు. గురి కుదిరితేనే గురువు తెలియబడతాడు. గురి అంటే ఎలా కుదిరిద్ది అంటే భక్తి, శ్రద్ధ, వినయము. భక్తి, శ్రద్ధ, వినయము కలిగి ఉంటేనే గురువు గుర్తించబడతాడు. కానీ మనకి గురువు గుర్తించబడేవాడు కాదు అనే సూత్రం కూడా ఉంది. గురువు ఎప్పుడూ గుర్తించబడని వాడే. మరి గురువు ఎలా అయ్యాడండి శ్రీకృష్ణుడు అంటే, ఆయన జన్మ తీసుకొని భూమి మీద వచ్చినప్పుడు అర్జునులోకి జ్ఞానం తెలియజేసినప్పుడు ఆయన గురువుగా తెలియబడలేదు. నేను గురువుని అని చెప్పలేదు, గుర్తించబడలేదు ఆయన భూమి మీద ఉన్నప్పుడు. ఆయన తరువాత భూమి మీద జ్ఞానం తెలియచేసి ఆయన తనువును చాలించిన తర్వాత మాత్రమే ఆయన గురువు, ఆయన జ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాతే ప్రజలు ఆయన గురువు సాక్షాత్తు పరమాత్మయే వచ్చి భూమి మీదకి చెప్పారు కాబట్టి ఆయన జగద్గురువు అన్నారండి పెద్దలు. ఎవరు పెద్దలంటే మన మునులు, మహర్షులు, ఋషులు, వీళ్ళందరూ గుర్తించారు కాబట్టి ఆయనకు అభివృద్ధి ఇచ్చారు. అందుకే జగద్గురువు అన్నారు శ్రీకృష్ణుణ్ణి. గురి కుదరాలి, గురి కుదిరితేనే గురువుని గుర్తించగలము. గురి ఎలా కుదురుతుంది అంటే భక్తి, శ్రద్ధ, వినయములు కలిగి ఉంటేనే గురి కుదురుతుంది. ఆ గురి కుదిరితేనే ఎలా తెలియబడతాడంటే ఆయన చెప్పిన జ్ఞానంతోనే తెలియబడతాడు. ఇంకో వేరే వేరే విధంగా కూడా గురువు గుర్తించబడేవాడు కాదు అని తెలుసుకున్నాం. మళ్ళీ ఇంకో విధానంలో గురువు గుర్తించబడేవాడే. ఎప్పుడు గురి కుదిరి ఆయన చెప్పిన జ్ఞానాన్ని మనం తెలుసుకొని సంపూర్ణంగా ఎప్పుడైతే జ్ఞానం తెలియబడుతుందో అప్పుడే మనకి గురువు తెలియబడతాడు. గురువు అంటే పరమాత్మ, పరమాత్మే గురువు, సాక్షాత్తు దేవుడే గురు, భగవంతుడు, భగవంతుడే గురువు. కాబట్టి ఆయన జ్ఞానం సంపూర్ణంగా ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడే మనం ఆయన ఎవరు అనేది గుర్తిస్తాము. శ్రీకృష్ణుడిని ఒకళ్ళే ఒకళ్ళు గుర్తించారండి, అది భీష్ముడు మాత్రమే. మరి భీష్ముడు భగవద్గీత చెప్పినప్పుడు లేరు కదా, భగవద్గీత వినలేదు, రహస్యంగా అర్జునుడికి మాత్రమే తెలియజేశారు. మరి భీష్ముడు వినలేదు కదండి భగవద్గీత, మరి ఆయన ఎట్లా జ్ఞాని అయ్యాడు? ఆయన ఎలా కృష్ణుని గుర్తుపట్టి నాకు మోక్షాన్ని ప్రసాదించు, జన్మలు లేకుండా చెయ్యి కృష్ణుణ్ణి అని అడిగాడు. కృష్ణ అని అడిగాడు భీష్ముడు. మరి ఎలా అంటే ఆయన పూర్వం నుంచే జ్ఞాని కాబట్టి ఆ జ్ఞానము ద్వారానే శ్రీకృష్ణుణ్ణి భగవంతుడిగా, సాక్షాత్తు గురువుగా ఆయనకి తెలుసు కాబట్టే, గురువుగా గుర్తించాడు కాబట్టే, ఆయనకి పూర్వం నుండే జన్మ జన్మల నుంచే జ్ఞానం ఉంది కాబట్టి కృష్ణ భగవాన్ని గుర్తుపెట్టాడు. గుర్తుపెట్టి కృష్ణ నాకు మోక్షాన్ని ప్రసాదించు అని అడగగలిగాడు. ఆయన ఒక్కడే గుర్తించగలిగాడు. ఎందుకంటే జ్ఞానం, సంపూర్ణమైన జ్ఞానము ఆయనలో ఉంది కాబట్టి. ఇప్పుడు చంద్రుడిని తీసుకుందాం. చంద్రుడు సంపూర్ణమైన ఆకాశంలో ఉండి సంపూర్ణమైన వెన్నెల్ని ప్రకాశించగలడు. ప్రపంచాన్నంతటికీ చంద్రుడు ఒక్కడే అయ్యి ఎలా వెలుగుని నింపగలుగుతున్నాడో అలాగే గురువు కూడా ప్రపంచాన్నంతటికీ ఒక్కడే గురువు ఉన్నాడు. చంద్రుడు ఆ వెన్నెల్ని ఎలా భూమి మీదన్న మనుషులకి, వృక్షాలకి ఎలా వెన్నెల్ని ప్రసరింపజేసి ఔషధాలని, మొక్కలకి ఔషధ గుణాలని ఎలా ప్రసరింపజేయుచున్నాడో చంద్రుడు ఆయన కిరణముల ద్వారా వృక్షములకి ఔషధ గుణాలు కలగజేసే అమృతమయుడు చంద్రుడు, చల్లని వెన్నెలని కురిపించే అమృతమయుడు. గురువు కర్మలను పోగొట్టే జ్ఞానము తెలిపే గురువు. అమృతమయుడేమో చంద్రుడు, గురువేమో జ్ఞానస్వరూపుడు. కర్మలను పోగొట్టే జ్ఞానస్వరూపుడు గురువు, చంద్రుడేమో మొక్కలకి ఔషధాలని ఇచ్చే అమృత స్వరూపుడు. అందుకోసము కొంత పౌర్ణమి రోజు ఉత్తర దక్షిణ ధృవాలు గురుత్వాకర్షణ శక్తిని కలిగి ఉంటాయి, అంటే అధికమైన శక్తిని కలిగి ఉంటాయి. ఆ రోజు వాతావరణంలో కూడా చాలా మార్పులు వస్తాయి పౌర్ణమి. అందుకోసమే చాలా నిండు పౌర్ణమి రోజు ఆయన కిరణాల ద్వారా ఎంతో ఔషధ శక్తులు వృక్షాల మీద ప్రసరింపజేయబడుతుంది ఆ రోజు. ఆ రోజు మనుషులందరికీ ఆయన కిరణాల ద్వారా మనుషులు రాత్రిపూట వెల్లికిలా పడుకున్న కంటి రోగాలు, శరీర దారుఢ్యము, శరీరంలోని రోగాలు కూడా చాలా వరకు పోతాయి చంద్రుడి కిరణాల ద్వారా. అలాగే భూమి మీద గురువు యొక్క జ్ఞానంతో ఆ జ్ఞానము తొలగి మనకి కర్మను తొలగించే జ్ఞానము కూడా గురువు ద్వారా బోధించబడుతుంది. గురువు ఎలాంటి వాడు అంటే గుర్తించబడని వాడే. అందుకే గురువు గుండ్రాయి లాంటి వాడు అన్నారు. గురువుని గుండ్రాయితో పోల్చారు. ఎందుకు అంటే గుండ్రంగా ఉండి ఆది అంతము తెలియని వాడు. గుండ్రాయికి కూడా ఆది ఎక్కడ మొదలో ఎక్కడ చివరో కూడా గుండ్రాయికి తెలియదు. అందుకని గురువుని గుండ్రాయితో కూడా పోల్చారు. అలాగే గురువు కూడా జ్ఞానాన్ని కురిపించగలడు, జ్ఞానాన్ని బోధించగలడు. ఈరోజు వెన్నెలతో కూడుకున్న సంపూర్ణ చంద్రుడు, భూమి మీద సంపూర్ణ చంద్రుడు పరిపూర్ణమైన వెన్నెలతో కూడుకొని ఎలా ఉంటాడో గురువు కూడా సంపూర్ణుడై జ్ఞానాన్ని బోధించగలడు. అందుకోసము ఆషాఢ శుద్ధ పౌర్ణాన్ని గురు పౌర్ణమిగా గుర్తించారు. గురు పౌర్ణమి రోజని గుర్తించాలి. గురువుని గుర్తించే ఒక విధమైన ఏర్పాటుని సంపూర్ణమైన ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు మనం ఒక రోజని పెట్టుకున్నాము మనుషులందరూ. ఈ రోజు గురువుని అంటే ఏ రోజైనా గురువుని సర్వకాల సర్వ అవస్థల యందు గురువుని గుర్తించుకొని గురువు బోధని మనం మన్నం చేసుకుంటూ ఆచరించగలిగితేనే మనము ఆయనకి శిష్యులము, బిడ్డలము అవుతాము. ఈరోజు ఒక్కరోజే కాదు, అలాగే గుర్తించుకునే ఒక రోజుగా మనము ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు మనం ఒక దినముగా పెట్టుకున్నాము. మరి ఇప్పుడున్న మనుషులందరూ ఇప్పుడు గురువు గుర్తించబడని వాడు అంటే మరి భూమి మీద చాలామంది గురువులు ఉన్నారు కదా అని మనము ఒక ప్రశ్న వేసుకోవాలి. వస్తుంది ఎవరికైనా. అంటే గురువు గుర్తించబడని వాడనే మాట శాసనం, అది శాస్త్రం.
శాస్త్రానికి తిరుగులేదు, అది ఒక శాసనం. మరి చాలామంది గుర్తించబడుతున్నారు కదా, పూజలు అందుకుంటున్నారు, పీఠాధిపతులు అయ్యారు, మరి వారందరినీ గురువు అంటాము కదా. అంటే ఆ శాసన ప్రకారం గురువు గుర్తించబడని అనే మాట శాసనమై ఉన్నది. ఆ మాట ప్రకారం చూస్తే, మనం పరిశీలిస్తే ఆ మాటను ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలండి మనం. గురువు గుర్తింపబడని వాడు అనే మాట శాసనమై లిఖించబడి ఉంది. ఆ మాటను మనం గుర్తుపెట్టుకుంటే మరి ఇప్పుడున్న వాళ్ళందరూ ఎవరు అంటే బోధకులు మాత్రమే. భూమి మీద గురువు లక్షల వేల సంవత్సరాలకు మాత్రమే వస్తాడు భూమి మీదకి, అంటే జన్మ తీసుకొని వస్తాడు. ఆయన లేడా అని మళ్ళీ ప్రశ్న వేస్తారండి, ఆయన భూమి మీద లేడా అంటారు. కానీ ఉన్నాడు, సర్వం వ్యాపించి ఉన్నవాడే పరమాత్మ భగవంతుడు. అప్పుడప్పుడు భగవంతుడే గురువు, గురువే పరమాత్మ, పరమాత్మే అంతా వాళ్ళే. కాబట్టి వేల సంవత్సరాలకి, లక్షల సంవత్సరాలకి ఒకసారి మాత్రమే గురువు భూమి మీదకి అవతారము జన్మ తీసుకొని అవతరించి జ్ఞానం బోధిస్తారు, తన ధర్మాల్ని సంస్థాపన చేస్తారు. కాబట్టి ఆయన్ని గురువు అంటాము. వేల సంవత్సరాలకి, లక్షల సంవత్సరాలకు ఒకసారి గురువు వస్తాడు భూమి మీదకి. వీళ్ళు ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ అందరూ ఎవరు అంటే బోధకులు మాత్రమే. గురువు చెప్పిన దాన్ని శ్రీకృష్ణ భగవానుడు 5000 సంవత్సరాల క్రితం చెప్పిన భగవద్గీతలోని జ్ఞానాన్ని చెప్పి అందరూ ఆ జ్ఞానాన్ని చెప్పి ఆ జ్ఞానాన్ని బోధించే వాళ్ళు అందరూ ఒక్కసారి గురువు ఎవరు చెప్పని జ్ఞానాన్ని మాత్రమే చెప్తాడు. ఆ జ్ఞానాన్ని మనం అందరం భూమి మీద ఉన్న వాళ్ళందరం చెప్పుకుంటున్నాము. ఆ చెప్పే వాళ్ళందరూ బోధకులు అంటారు, గురువు అనరు. ప్రపంచంలో గురువులు ఎవరు అంటే గురువులు ఎవరు ఉండరండి, గ్రహించాల్సిన విషయం. ఎవరు అంటే వాళ్ళు బోధకులు. ఎవరు చెప్పని జ్ఞానాన్ని చెప్పిన వాడు ఒక్కడే. ఆ జ్ఞానాన్ని మనందరము చెప్పుకుంటున్నాము. చెప్పే వాళ్ళందరూ బోధకులేని గమనించాలి మనము. ఇక్కడ గురువులు అనకూడదు ఎవరిని. ఎందుకు అనకూడదు అంటే గురువుని మనం అగౌరవపరిచినట్లే. ఎవరిని అనాలి? జగద్గురువైన వాడినే అనాలి. జగద్గురు అంటే ఎవరు మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేసుకోవాలి. సర్వ జీవరాశులకి సంబంధించిన జ్ఞానాన్ని ఎవరు బోధించారో వాళ్ళనే గురువు అంటాము, ఆయన్నే జగద్గురువు అంటాము. ఆ గురువు చెప్పిన జ్ఞానాన్ని మళ్ళీ మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాం భూమి మీద. మళ్ళీ మళ్ళీ ఆ జ్ఞానాన్ని మననం చేసుకొని గుర్తు చేసుకుంటున్నాము. మనందరం బోధకులు అవుతాము. అందరూ ఇప్పుడు చెప్పేవాళ్ళు గురువులు, పీఠాధిపతులు అందరూ బోధకులు మాత్రమే, గురువు అనకూడదు.
గురువు అనేది ఒక్కడికే వర్తిస్తుంది. ఒక్కడే లక్షల వేల సంవత్సరాలకు ఒక్కమారే భూమి మీదకి వస్తాడు. బోధకుల్ని గురువు అనకూడదు. గురువుని గుర్తించండి. ఇప్పటికైనా మనం శ్రీకృష్ణుడిని ఇప్పటికీ గుర్తించలేకపోయాం. ఆయన జగద్గురువు అని కొంతమంది గుర్తించారు జ్ఞానులు. ఆయన మాత్రమే గురువు అని ఆయన మాత్రమే గౌరవిస్తారు, పూజిస్తారు. ఆయన చెప్పిన జ్ఞానాన్ని ఆచరిస్తారు జ్ఞానులు. మరి ఒక ఎవరిని అనుసరించరు, అనుసరించకూడదు. ఎవరిని అనుసరించాలి? గురువుని మాత్రమే అనుసరించాలి. వాళ్ళే దేవుని అందు భక్తి శ్రద్ధ వినయములు కలిగిన వాళ్ళు. ఎందుకంటే ఆయన చెప్పిందే ఆచరించే వాళ్ళే శిష్యులు కాబట్టి గురువుని గుర్తించాము ఇప్పుడు శ్రీకృష్ణుడని. ఆయన చెప్పిన జ్ఞానాన్ని ఆచరించి తెలుసుకొని ఆయనకొక్కడికే నమస్కరిస్తాము, ఆయన ఒక్కడే గురువు అంటాము. భూమి మీద ఉన్న ఎవరిని గురువు అనకూడదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం ఎవరిని గురువుగా గుర్తించి నమస్కారాలు కానీ పూజలు కానీ చేయకూడదు. ఇక్కడ గురువు గుర్తించబడని వాడు అనుకున్నాం కదా, సాక్షాత్తు ఆయనే శ్రీకృష్ణుడే ఒక శ్లోకం చెప్పాడండి. ఏంటంటే తెలుసుకుందాం మళ్ళీ. అవజానాంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరంభావమజానంతో మమ భూత మహేశ్వరం అని ఒక శ్లోకం భగవంతుడు చెప్పాడు. ఏమని అంటే, సర్వ జీవరాశులకు అధిపతినై పరమేశ్వరుడునై దేవుడునై ఉండిన నేను నర శరీరము ధరించి మనిషిగా పుడితే నన్ను చూచిన అజ్ఞానులు నా శ్రేష్టత్వమును తెలియలేక నన్ను అవమానించుచున్నారు అని సాక్షాత్తు భగవంతుడే ఈ శ్లోకాన్ని తెలియజేశారు భగవద్గీతలో. అవజానాంతి మూఢాం అని. చూసారా, భగవద్గీతలో దేవుడే చెప్పాడు కాబట్టి భూమి మీద మనిషిగా పుట్టిన వారిని తలుచుకొని గౌరవమును తలకున్న గౌరవమును తీసివేసి విలువలేని వానిగా అజ్ఞానం లెక్కించుచున్నారు. ఎందుకంటే ఆయన కూడా గురువు ఎప్పుడైనా మనుషుల వలె శరీరం ధరించి వస్తాడు కాబట్టి అజ్ఞాని వలె ఒక్కొక్క దగ్గర ప్రవర్తిస్తాడు. మనుషుల వలె గుణములు కలిగి ఉంటాడు. గురువు కూడా మనుషుల వలె గుణములు కలిగి ఉంటాడు కాబట్టి ఎవరు గుర్తించలేడు. సాధారణ మనిషిలాగే ఉంటాడు కాబట్టి ఆయన్ని అందరూ నన్ను అవమానిస్తున్నారు అన్నాడు. సర్వ జీవరాశులకి సృష్టికర్తనైన నేను మమభూత మహేశ్వరం అన్నారు. సర్వభూతాలకి మహేశ్వరుడనై ఉన్న నన్నే అవమానిస్తున్నారు ఈ మూఢజనులు అని అన్నాడు. చూడండి ఎంత బాగా చెప్పారో. దాన్ని కూడా మనము తెలుసుకొని అర్థం చేసుకోలేని మూఢజనులు అయి ఉన్నాము. మూఢజనులు ఎందుకు అంటున్నామంటే ఆయన గుర్తించలేక, ఆయన గురువుగా గుర్తించట్లేదు, బోధకులను మాత్రం గురువులుగా అంటున్నారు. ఇది అధర్మం అండి. ధర్మాన్ని ఆచరించండి. శ్రీకృష్ణుల వారు చెప్పినట్టు నన్ను అవమానిస్తున్నారు మూడులు నన్ను అన్నాడు. ఎందుకు అవమానిస్తున్నారంటే ఆయన గురువు కాబట్టి ఆయన గౌరవించట్లేదు, ఆయన భగవంతుడు కాబట్టి ఆయన గుర్తించట్లేదు, గౌరవించట్లేదు. మనుషుల్ని గురువులుగా భావిస్తున్నారు కాబట్టి అది అధర్మము. అధర్మము అని తెలిసినప్పుడు ధర్మం ఏంటని తెలుసుకోవాలి. ధర్మం ఏంటి అంటే గురువుని గుర్తించటం. గురువు శ్రీకృష్ణుడు అయినప్పుడు శ్రీకృష్ణుడే గురువుగా భావించుకోవాలి. మనం భూమి మీద ఎవరు ఉన్నా గురువుగా భావించకూడదు, చేతులతో నమస్కరించకూడదు. అవి ధర్మం. ఆ ధర్మాలను తెలుసుకోవాలని అనుకుంటున్నాం, అందరం తెలుసుకోవాలి. ఇక్కడ దృశ్య రూపంలో అర్థం లేని అక్షరముగా నిలుచుతున్నట్లు కనిపిస్తున్నది. ఈ విధముగా అందరి భావములు సరిపోనట్లు గురు అను అక్షరములు అన్ని అందులో విశేష అర్థమున్నదని మీకు గల జ్ఞానమును బట్టి ఆ విశేషము తెలియనను మొదట గురువే అన్నారు కదా. ఇంతవరకు గురువు అను పదమునకు ఎందరో ఎన్నో అర్థములు చెప్పినప్పటికీ ఇంతవరకు భూమి మీద చాలామంది చాలా అర్థాలు చెప్పారంట గురువుకి. మనం ఇప్పుడు చెప్పుకున్నట్లు ఎవ్వరూ ఇంతవరకు చెప్పుకోలేదు అంటండి. స్వామివారు చెప్పిన జ్ఞానాన్ని ఎవరు ఇంతవరకు చెప్పుకోలేదంట. నిజమే కదండి. ప్రతి ఒక్కళ్ళు ఏ చిన్న జ్ఞానము నాలుగు దేవుడు మాటలు చెప్పగానే ఆయన గురువుగా 10 మంది పోగయ్యి ఆయన గురువుగా నమస్కరించి, ఆయన పెద్ద వ్యక్తిగా నమస్కరించి ఒక గుంపు తయారవుతున్నారు అక్కడ కదండి. అందుకని ఇక్కడ గొప్ప విషయం చర్చించుకున్నావా లేదా భగవద్గీత ద్వారా మనందరం దేవుడు పెట్టిన పరుగు పందెంలో మనకు తెలిసిన జ్ఞానము ప్రకారము అందరికంటే 4 అడుగులు ముందుకు పోయి అందరూ చెప్పిన దానికంటే విశేషముగా వినూత్నముగా గురు అను 2 అక్షరముల్లోని దృశ్య రూప రహస్యమును జ్ఞాన పద్ధతిలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కొత్త రక అర్థముతో అందరికంటే మించిన జ్ఞానమును నిరూపణకు వచ్చినది. జ్ఞానం ఎప్పుడు నిరూపణకే వచ్చేదండి. దీనిని తెలుసుకొని, ఈ భగవద్గీతలోని జ్ఞానాన్ని తెలుసుకొని, భగవద్గీత చదివితేనే గురువు అంటే ఎవరో అర్థమవుతారు. ఆయన నేను కాలమై ఉన్నాను అంటాడు. కాలము భగవంతుడైన శ్రీకృష్ణుడు నువ్వెవరో అని అర్జునుడు అడిగినప్పుడు నేను కాలమునై ఉన్నాను అంటాడు. మరి కాలమునై ఉంటే ఆయన కాలము అంటే అంతటా వ్యాపించి ఉన్నది. కాలము అంటే ఎవరు కంటికి కనిపించేది కాదు, ఎవరు గుర్తించలేనిది కూడా కాలాన్ని. అలాంటి కాలమై ఉన్నాను అని భగవద్గీతలో ఆయన చెప్పినప్పుడు మనం వినిపించుకున్నామా అంటే వినిపించుకోలేదు. కాబట్టి ఈ పౌర్ణమి యొక్క విశేషత ఏంటంటే గురువుని గుర్తించుకొని, గురువుని ఆరాధించి, గురువుని మరలా మననం చేసుకొని గుర్తించటానికి ఒక గుర్తింపుగా పెట్టుకున్న విధానమే గురు పౌర్ణమి. అన్ని పౌర్ణములు విశేషత కలిగి ఉన్నవే. పౌర్ణమి అంటే నిండు పౌర్ణమి. చంద్రుడు జ్ఞానానికి గుర్తు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుడు జ్ఞానానికి గుర్తు. కాబట్టి ఈరోజు గురు పౌర్ణమి మనము అధర్మ ఆచరణలు చేయకుండా ధర్మాచరణ చేస్తారని ఈరోజు మనం ఈ కొత్త విషయాన్ని తెలియజేసుకోవటం అయ్యింది. అంటే అందరికీ కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళకి మళ్ళీ తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు గురువు ఒక్కడే, గురువు సృష్టి అంతటికీ ఒక్కడే, ఆయనే శ్రీకృష్ణ భగవానుడు, ఆయనే పరమాత్మ, సృష్టి అంతటికీ మూలకారమైన పరమాత్మే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడే గురువు, శ్రీకృష్ణుడే జగత్తంతటికీ గురువు. ఆ గురువు జగత్తంతటికి గురువు అనే విషయం తెలియాలంటే సంపూర్ణమైన భగవద్గీత ఏది అంటే త్రైత సిద్ధాంత భగవద్గీత మాత్రమే. ఆ త్రైత సిద్ధాంత భగవద్గీతగా తెలుసుకుంటేనే మనం గురువు ఎవరు అనేది సంపూర్ణంగా అర్థమవుతుంది. అంత గొప్ప వివరణ స్వామివారు ఇచ్చారు. అందులో శ్రీకృష్ణుడు ఏదైతే చెప్పాడో ఆ నిజభావమున అందులో స్వామివారు సంపూర్ణంగా తెలియజేశారు. మళ్ళీ ఇంకొక గ్రంథం మీకు పరిచయం చేస్తాను. అది ఎవరి గురించి అంటే ఒకటే ఒకటి గురువు గురించి. ఇదిగోండి, ఈ గురువు గ్రంథం చదివితే, ముందు ఈ గురువు గ్రంథం చదవండి, అప్పుడు గురువు ఎవరో అర్థమవుతుంది. ఈ గురువు గ్రంథం, గురువు యొక్క విశిష్టత, గురువు యొక్క జ్ఞానం ఎంతటి గొప్పదో, గురువు ఎవరో అనే విషయాలు సంపూర్ణంగా తెలియబడతాయి. ఈ గురువు గ్రంథం ద్వారా మనకి ఎంతో జ్ఞానం లభిస్తుంది. ఈ గురువు గ్రంథం కావాలంటే నాకు మెసేజ్ చేసి మీ అడ్రస్ పెట్టినా పంపించగలము. లేదు అంటే మీకు మెసేజ్ చేసినా కాల్ చేసినా మీకు ఇవ్వగలము, అందజేయగలము. ఈ గురువు గ్రంథాన్ని అందరూ చదివి సంపూర్ణ జ్ఞానులు అయ్యి, గురువును గుర్తించి సంపూర్ణ జ్ఞానులు అయ్యి కర్మలను నిర్మూలము చేసుకుంటారని భావిస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.